హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోస్ నుంచి మీకైతే step by step one by one regular videos అయితే ఒక ప్లానింగ్గా వస్తాయి. మీకు ఆల్రెడీ నేను షేర్ చేశాను, మేము గృహప్రవేశం అయితే జరిగింది, దాని తర్వాత నుంచి కంటిన్యూషన్ వీడియోస్ ఇవి. ఇక్కడ హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు నేను వీడియో అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకు అనంటే ఎంతో కొంత కొంతమంది కన్నా హెల్ప్ అవుతుంది. అదేంటక్క అందరూ హౌస్ అనేది షిఫ్ట్ అవుతూ ఉంటారు కదా, దీంట్లో స్పెషాలిటీ అని మీరు ఏముందనుకోవచ్చు. స్పెషాలిటీ కాదు, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తక్కువ బడ్జెట్లో ఎలా మూవ్ అవ్వచ్చు అన్నది నేను కొన్ని ఐడియాస్ ఇస్తాను. మీకేమన్నా హెల్ప్ అనిపిస్తే నాలాగా థింక్ చేసేవారు ఉంటే మీరు ప్లాన్ చేసుకుంటారని. మేము ముందుగానే ప్లాన్ అంటే ఇంట్లో మేము నలుగురం కూడా వర్క్ చేసుకొని సామాన్ అయితే ప్యాక్ చేసుకున్నాం అనమాట. మాకు కంఫర్టబుల్గా అంటే ఒక టూ పర్సన్స్ ఎత్తడానికి వీలుగా ఉండేటటువంటి ఇలాగ బ్యాగ్స్ అనేది మేము స్టిచ్చింగ్ చేయించుకొని బెంగళూరు నుంచి మేము ఎప్పుడు ఇల్లు మారాలన్నా కానీ ఇలాగే మేము ప్యాక్ చేసుకుంటాము. అదే కనుక మనం ప్యాకర్స్ని మూవర్స్ని మాట్లాడుకుంటే మనకి ఎక్కువ బడ్జెట్ అవుతుంది. అలా కాకుండా మనం శ్రమ పడుతూ ఓన్లీ వాళ్ళు షిఫ్ట్ చేయడానికి, అంటే ఇప్పుడు ఈ సామాను ఒక్కరు పెట్టలేరు, ఇద్దరు పెట్టలేం కదా. జెంట్స్ అయితేనే ఒక నలుగురు కలిసి ఏదైనా సరే ఒక ఈ బెడ్ ఇవన్నీ కూడా మనం ఎత్తి పెట్టడానికి ఒక బండిలో అంటే హెల్ప్ కావాల్సిందే. కాబట్టి ఒక ఫోర్ మెంబర్స్తో మేము ఈ ఇల్లు అనేది షిఫ్ట్ చేసాము సామాను. ఈ ఫోర్ మెంబర్స్ కూడా అసలు ప్యాకర్స్ కాదు, మూవర్స్ కాదు, అయినా సరే మేము బెంగళూరు నుంచి కూడా వీళ్ళతోటే మేము చేయించుకుంటున్నాము. మాకు అంత కంఫర్టబుల్గా ఉంది. వాళ్ళు కూడా అంతే రెస్పాన్సిబిలిటీతో చాలా ప్రొఫెషన్స్ కూడా అంత జాగ్రత్తగా పెట్టరేమో అన్నట్లు అనిపించేది. అసలు త్రీ ఫ్లోర్స్ టూ ఫ్లోర్స్ మారినప్పుడు కూడా వాళ్ళు అదే రెస్పాన్సిబిలిటీతో ఒక ఫ్రిడ్జ్ కానీ మనకి ఏమైనా సరే, నా ఈ టేబుల్ అయితే చాలా వెయిట్ ఉంటుంది, అన్నీ కూడా చాలా జాగ్రత్తగా అనేది దించి వాళ్ళు మార్చారనమాట. అంత నమ్మకంగా ఉంటారు. అందుకోసం మేము వీళ్ళని కంటిన్యూ చేస్తున్నాము. వీళ్ళకి ఎలా అంటే ఒక పర్సన్కి ఇంత అనేసి మనం మాట్లాడుకొని పర్సన్కి ఇంతని ఇచ్చేసి తర్వాత బండికి అంటే మనకి మనం వెళ్ళే ప్లేస్కి ఒక రెండు ట్రిప్పులు పట్టొచ్చు, మూడు ట్రిప్పులు పట్టొచ్చు. అలాగా ట్రిప్పుకి ఇంతని మాట్లాడుకొని మేము తక్కువ బడ్జెట్లో అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఇది కాస్ట్ చెప్పడానికి మన ఏరియాని బట్టి ఉంటుంది కాబట్టి నేను కాస్ట్ ఏం మెన్షన్ చేయట్లేదు, కానీ చాలా లో బడ్జెట్లో అయితే మేము మూవ్ అయ్యా అని చెప్పగలను. ఒక పర్సన్కి పర్ డేకి ఎంత ఇవ్వాలో దానికన్నా మనం ఇంకొంచెం మనం హ్యాపీగా అనిపిస్తుంది కాబట్టి ఒక భోజనానికి మనం భోజనం చేయడానికి ఇచ్చేసి ఒక పర్సన్కి ఇంత అమౌంట్ అని మనం కాంట్రాక్ట్ మాట్లాడుకొని ఫోర్ మెంబర్స్కి అయితే మేము ఇట్లా ప్లాన్ చేసుకున్నాం. దీనికి ముందు రోజే మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియో షేర్ చేశాను, మేము ఇలాగా ప్యాక్ చేసుకుంటామని. ఇదంతా వేస్ట్ ఇదంతా నేను ఇట్లా వెనక వేసేసాను, వేస్ట్ సామాను ఒక సైడ్గా, అది మనం ఖాళీ చేసేటప్పుడు ముందుగా పడేసేవి. ఇవి ఓనర్ వాళ్ళవి అనమాట. పైన వైర్లు మనకి ఎలా అయితే హౌస్ ఇచ్చారో అదే విధంగా అందులో ఏమున్నాయో అవే ఉంచేసి హౌస్ అనేది హ్యాండ్ ఓవర్ చేయడానికి నేను ఇలాగా సర్ది పెట్టేశాను. జస్ట్ ఒక త్రీ అవర్స్లోనే వాళ్ళు బండికి ఫిల్ చేసేసి రెండు ట్రిప్ అయితే పట్టిందనమాట. మేమున్న హౌస్ దగ్గర నుంచి మేము చేంజ్ అయింది వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, సారీ వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇంతకుముందు దూరం బెంగళూరు టు నవసరాపేట కూడా వాళ్ళు ఇదే ప్యాకర్స్, అంటే ఇలాగే వీళ్ళే మాకు జాగ్రత్తగా ఐటమ్ మేము ముందుగా వెళ్ళి ఇలాగ రెడీ చేసి పెడితే వాళ్ళు మార్చారనమాట. ఇదిగోండి ఇక్కడ మా పిల్లలు కూడా పాపం త్రీ డేస్ కష్టపడ్డారు ప్యాకింగ్ చేయడానికి. వీళ్ళిద్దరు డిస్కస్ చేస్తున్నారు. ఇక్కడ వేస్ట్ అన్నీ నేను తీసేసి పక్కన పడేస్తే మళ్ళీ అవి పడేయాలా ఉంచాలా అక్క అనుకుంటే ఇద్దరు డిస్కస్ చేస్తున్నారు. తనేమో చెప్తుంది ఇలా అన్నీ పెట్టేస్తేనే సామాన్ ఎక్కువైపోతుందని మమ్మీ అంతా తీసేస్తుంది తీసేయని చెప్తుంది. సరే నేనైతే చాలా వరకు తీసాను. ఇందులో కూడా కొన్ని స్టిచ్చింగ్ క్లాత్లు ఉన్నాయండి. నెక్స్ట్ ఫ్యూచర్లో మీకు అప్డేట్ ఇస్తాను. నేర్చుకునే పర్సన్స్కి నేను ఆ క్లాత్స్ ఇచ్చి స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి హెల్ప్ అవుతాయి అని ఇంత జాగ్రత్తగా నేను కొన్ని బ్యాగ్స్కి అయితే పెట్టుంచాను. అవి ఎప్పుడెప్పుడు పడేసి ఉండొచ్చు, బట్ ఎందుకో మనసు ఒప్పలేదు, ఎవరన్నా నేర్చుకునే వాళ్ళు తగలపోతారా వాళ్ళకి ఇద్దాము అని. నెక్స్ట్ అదే పని చేయాలి నేనైతే. ఇక ఇవన్నీ కూడా ఇవి నార్మల్గా పెట్టేసేవే. ఇక్కడ నేను టేబుల్ కూడా అంతా ఖాళీ చేసేసాను అనమాట. ఇక వాళ్ళు step by step first A items పంపించుకోవాలని చూసుకుంటున్నారు. మీరు చెప్తే నంబరు. కిచెన్ ఐటమ్ మొత్తం నాకు ఈ రెండు బాక్సులకు వచ్చేసింది. ఒక్క ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా మనం యూజ్ చేసేవి, అవి మాత్రం నాకు ఆ వైట్ బ్యాగ్ వచ్చింది. అంటే మీకు గోతాలు కనిపించినాయి కదా, రెండు గోతాలు కలిపి స్టిచ్ చేసినవి వాటికి వచ్చిందనమాట. అంటే కిచెన్ సామాను మొత్తం కూడా నాకు రెండు బాక్సులు ఒక గోతం, ఈ మూడే నాకు కిచెన్ సామాను. మిగిలినవంతా కూడా మా టైలరింగ్ ఐటమే ఎక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ మిషన్స్ కానీ, ఆ మిషన్స్కి సంబంధించిన క్లాత్స్, ఇక మనం రెగ్యులర్ వాడే బట్టలు, ఇవన్నీ కూడా గోతాలకే మేము అలా స్టిచ్ చేసి పెట్టేసి నేను అయిపోయిన తర్వాత వాష్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ మా సార్ వచ్చేసి ఆయిల్ తీస్తున్నారు. ఆయిల్ అనేది చేంజ్ చేస్తున్నారు అనమాట. అంటే మనం మిషన్ ఇలాగా మూవ్ చేయాలంటే ముందు మనకు తెలిసిందే కదా, జాక్ మిషన్ అయితే ఆయిల్ అనేది బాటిల్కి మనం తీసేయాలన్నమాట. తీసిన తర్వాత మనం అది జాక్ మిషన్ అనేది మూవ్ చేస్తే ఆయిల్ ఎత్తినప్పుడు దించినప్పుడు మిషన్ ఆయిల్ అనేది పడకుండా ఉంటుంది. వీళ్ళు చూడండి ఎంత సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఎక్క ఎప్పుడు మిషన్ ఎప్పుడు షిఫ్ట్ అయినా సరే ఇవి మాత్రం కంటిన్యూ రావాల్సిందే, ఎక్కడికి వెళ్ళినా కానీ మిషన్స్ మాత్రం కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. వాళ్ళ పిల్లల్లాగే అవి కూడా కంటిన్యూ వస్తూ ఉంటాయి అని జోకులు వేసుకుంటున్నారు. ఇక్కడ ఉండే ఐటమ్ అంతా ఇంక ఇదే. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, అక్క జాక్ మిషన్ మూవ్ చేసేటప్పుడు మీరు మిషన్స్ మూవ్ చేసేటప్పుడు ఒక వీడియో పెట్టండి అని. ఇందులోనే ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇది సపరేట్గా ఏం కాదండి, అదే మనం ఉప్పదీసి ప్యాక్ చేసి వేరే ప్లేస్కి అంటే ఒక హండ్రెడ్ ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అలా పోవాలంటే మాత్రం మనకి జాక్ ఆల్రెడీ అట్ట బాక్స్ వస్తుంది కదా, హెడ్ని విడిగా ఆ కింద బాడీ విడిగా ఉప్పదీసి అయితే మనం పంపించాల్సి ఉంటుంది. ఇక ఇట్లా అయితే మాత్రం ఇంక ఇలా ఆయిల్ తీసేసి చక్కగా క్లాత్తో తుడిచి మూవ్ చేయాలి. ఇక్కడ వాళ్ళు జోకేస్తున్నారు చూడండి, ఈ మిషన్స్ పెట్టుకుంటూ ఇంకెన్ని ఎన్ని ఇయర్స్ అక్క నువ్వు చేస్తావు, ఇంకా అయిపోయిందా ఇంకా అవ్వలేదా ఓన్ హౌస్ తీసుకున్నాక అనేసి వాళ్ళు జోక్ చేస్తున్నారనమాట. ఇక ఇదిగోండి సెట్ చేసి ఇంకా ఇక్కడ నేను ఇది త్రీ ఇయర్స్ నుంచి ఈ చెట్టు పెంచుతున్నాను, దాన్ని పెట్టేశారనమాట. ఇక ఈ మనీ ప్లాంట్ వదిలేద్దామని అనిపించింది ముందు, నాకేమి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి మనీ ప్లాంటే పెంచాలని. కానీ మనం మొక్కలు ఎక్కువ వేసుకుంటే గ్రీనరీ కనిపిస్తుంది, మన గ్రీనరీ ఎక్కువ కనిపించదు కాబట్టి గ్రీనరీగా కనిపించడానికి క్రియేట్ చేయాలంటే మనీ ప్లాంట్ ఒక్కటే తిక్కుగా కనిపిస్తుందని ఏదో ఒక తీగ అల్లిచ్చాను. ఇంకా వదిలేద్దామంటేనేమో నా ఇంటెన్షన్ ఏంటంటే మనం హౌస్ తీసుకునేటప్పుడు ఎలా తీసుకున్నామో ఇచ్చేటప్పుడు అలాగే ఇవ్వాలి. అంటే ఒక అట్ట బాక్స్ కానీ ఏవి కూడా తిరిగి హౌస్ చూడడానికి వచ్చిన పర్సను వాళ్ళు చూడగానే అది నీట్గా లేదు అని అనుకోకూడదు అనమాట. ఇప్పుడు ఓనర్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము, మనం ఇచ్చేటప్పుడు నీట్గా ఇస్తాము, ఖాళీ చేసేటప్పుడు అలా లేదు అన్న ఫీల్ ఉండకూడదు అన్నది నా ఇంటెన్షన్ అంతే. ఇక్కడ ఏమి పిసినారితనంగా వస్తువులు వదిలేయాలి లేకపోతే ప్రతిదీ తీసుకెళ్ళాలని కాదు, మాట వరుసగా చెప్తున్నాను, నా థింకింగ్ అనమాట. మీకు ఫర్దర్ వీడియోలో నేను షేర్ చేస్తాను హౌస్ ఎలా హ్యాండ్ ఓవర్ చేస్తాను నేను అవతల ఖాళీ చేసినప్పుడల్లా కూడా అవతల ఓనర్కి అన్నది నేను షేర్ చేస్తాను. చెప్పాను కదా ఇప్పటి నుంచి స్టెప్ బై స్టెప్ వస్తుంటాయి. ఇక్కడ వీళ్ళు కామెడీ చేస్తున్నారు చూడండి, తమ్నేల్కి ఫోజి ఉమ్మా తీస్తాము అనేసి ఇక్కడ చెప్తున్నారు. నేనేమో నా ఇంటెన్షన్ అంతా టెన్షన్గా ఉందన్నమాట. టెన్షన్ ఎందుకు అనంటే ఆల్రెడీ మేము ఓన్ హౌస్ తీసుకున్న దగ్గర పెయింటింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది సెకండ్ది. బట్ ఈ సామాన్ అంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టగానే వెంటనే మనం మళ్ళీ సర్దడానికి ఉండదు, ఒక two days one day wait చేయాలన్నమాట. అది కొంచెం ఆ కలర్ స్మెల్ ఇది లేకుండా ఉండాలంటే. కానీ మేము అనుకున్న డేట్కి ఓనర్కి ఇవ్వాలి అన్న ఇంటెన్షన్ తోటి ప్యాకింగ్ చేసి వెంటనే మూవ్ చేస్తున్నాం అన్నమాట. ఇక అదిగోండి అంతా షిఫ్టింగ్ అయితే అయిపోయింది, జస్ట్ ఇక్కడ పెట్టేశారనమాట అంతవరకే. నెక్స్ట్ వీడియోలో నేను హౌస్ ఖాళీ చేసినప్పుడు ఓనర్కి ఎలాగ నేను హ్యాండ్ ఓవర్ చేస్తాము అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అందులో మీకు హెల్ప్ అయితే మంచి పాయింట్స్ అయితే హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.